నీ పేరేం పేరా?
కుషాల్ అన్న.
కుశాలా? నిన్నెక్కడో చూసినట్టుందే.
ఎక్కడ?
మీ ఇల్లు ఎక్కడా?
మా ఇల్లు కరెంట్ ఆఫీస్.
కరెంట్ ఆఫీసా? అయితే నిన్నేలే నేను చూసింది.
ఎందుకన్నా?
నువ్వు మీ ఫ్రెండ్స్ చెప్పారు ఇక్కడ నువ్వు అమ్మాయిల కోసం వస్తున్నావు అంట కదా.
లేదన్న, వాకింగ్ కోసం.
వెనక్కి వెళ్ళ మాకు, భయపడు మాకు, భయపడు మాకు. ఏం పాట వింటున్నావు?
నేనా?
ఇంగ్లీష్ పాటలు వింటున్నావు, తెలుగు పాటలు వింటున్నావు, తమిళ పాటలు వింటున్నావు, హిందీ పాటలు వింటున్నావు, ఏం పాటలు?
ఇంగ్లీషే వింటా.
వెనక్కి ఎందుకు వెళ్ళిపోతున్నావా? ఇంగ్లీషా? చేతులు తీసేయి. సరే, నువ్వు లాస్ట్గా థియేటర్లో వెళ్ళిన సినిమా ఏంది?
అది Nani movie hit.
Hit 3. Kushal నీ పేరా? కుశల్ అయితే హిట్ 3 వెళ్ళాడంట, అంతేనా?
అంతే.
సరే, నీకు పాత సినిమాలు చూసే అలవాటు ఏమన్నా ఉందా? పాత సినిమాలు లేదు.
ఆహా, లేదు లేదు.
సరే, కంపేర్ టు పాత సినిమాలు కొత్త సినిమాలు, పాత సినిమాలు బెటర్ అనుకుంటున్నావా లేదంటే ఈ జనరేషన్ రిలీజ్ అయ్యే ప్రతి సినిమా బెస్ట్ అనుకుంటున్నావా?
ఈ జనరేషన్ యావరేజ్గా ఉన్నాయి. లాస్ట్ జనరేషన్ అంటే 20s నుంచి కొంచెం super hit, super blockbusters అలా.
బ్యాక్ అంటే పాత సినిమాలే, అంటే మన జనరేషన్ అంటే బాహుబలికేనా?
బాహుబలి, బాహుబలి ఆ కైండ్ ఆఫ్ సినిమా.
దానికంటే బ్యాక్
దానికంటే బాగా నేను చూడలే ఎక్కువ.
ఇటు అమ్మ వాళ్ళు అలా ఎప్పుడైనా చెప్పారా, మీ చూడు ఈ సినిమాలు అంతా బూతులో ఉన్నాయి, రొమాన్స్ ఉంది, మా దాంట్లో ఏం ఉండదు అలాగా చెప్పారా?
చెప్తూ ఉంటారు.
చూడమాకని చెప్పారా?
ఇప్పుడు అన్నీ 18+ అడల్ట్ కంటెంట్ ఎక్కువ వస్తాయి.
అడల్ట్ కంటెంట్. ఇప్పుడు నువ్వు ఏం చదువుతున్నావు?
నేనా? బీటెక్ సెకండ్ ఇయర్ అయిపోయింది.
బీటెక్ సెకండ్ ఇయర్ అయిపోయింది, inter second year, BTech చదువుతావు.
ఆహా, inter second year అయిపోయింది.
నీకు ఎలా లేదు కదా హిట్ 3కి, ఎందుకు వెళ్ళావు?
వెళ్ళిపోయా అన్న.
దా కుశల్ ఇంకోసారి మీకు S2లో ఎక్కడ వెళ్ళా? S2లోనే కదా.
అంటే నా 2007 18 వచ్చేసి అఫీషియల్.
సరే 18 వచ్చేసాయి అంటే 18+ అంటలే, ఏం కాదులే, నేనైనా తీసుకుని వెళ్తాయి సార్ నిన్ను, పెద్దగా భయపడాల్సింది ఏం లేదు హిట్ 3లో.
అయ్యా,
సరే, ఇంకోటి ఏంటంటే నీకు ఫేవరెట్ సినిమా ఏంది?
నా ఫేవరెటా? ఫేవరెట్ లేదన్న, నేను టీఎఫ్ఐ అన్నీ చూస్తాను.
సినిమా లవర్, ఏదైనా ఫ్లాప్ హిట్ అయినట్లే సినిమా వచ్చిందా వెళ్ళిపోవడమా అంతే, అందరికీ న్యాయం చేస్తాం అంతేనా?
అంతే.
సరే, thank you.